Rajamahendravaram నగరపాలక సంస్థ వారికి Rajahmundry ప్రజల సూటి ప్రశ్నలు. ఆక్రమణలు తొలగిస్తామన్నారు సరే, ఎంతవరకు ముఖ్యమైన మార్గాల్లో తొలగించారు? చిన్నా చితకా వ్యాపారాలు చేసుకుంటున్న ఫుట్పాత్ ఆక్రమణలలో చాలా వరకు తొలగిస్తున్నారు, చాలా సూపర్. కానీ వివిధ హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ తదితర వాణిజ్య సముదాయాల ముందు పార్కింగ్ నడి రోడ్డు మీదే ఉంటుంది. వాటి పరిస్థితి ఏంటో? అలా చెప్పి ఇలా చెప్పి కాలయాపన చేయడం తప్ప నగరాన్ని స్ట్రీమ్లైన్ చేసే పరిస్థితి పూర్తి స్థాయిలో అవకాశం ఉందా లేదా? పార్కింగ్ కోసం కేటాయించాల్సిన సెల్లార్లను వ్యాపార వాణిజ్య సముదాయాలుగా మార్చేసిన వారిపై చర్యలేవి? డ్రైనేజీ దాటి సుమారు 15-20 అడుగుల వరకు ర్యాంపులు వచ్చిన బహుళంతస్తుల బిల్డింగులు Rajahmundry లో చాలా ఉన్నాయి. వాటిపై చర్యలేవి? పై ప్రశ్నలకు నగరపాలక సంస్థకు సంబంధించిన వారు సమాధానాలు చెప్పగలరా? ఇవి Rajahmundry నగరంలోని బాధ్యత గల ప్రతి పౌరుడి ప్రశ్నలు. సమాధానం చెప్పే దమ్ము, బాధ్యత, ధైర్యం మీకుందా లేదా? దయచేసి గమనించండి. పై ప్రశ్నలన్నీ కూడా ముందుగా చెప్పినట్టే సోషల్ మీడియాలోనూ ప్రజల్లోనూ ఉన్నవే. ఈ ప్రశ్నలకు సదరు బాధ్యులు వివరణ ఇస్తే ఆ వివరణను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి VSB TV సిద్ధంగా ఉంది. ఇది ఏ ఒక్కరిని వ్యక్తిగతంగా విమర్శించడానికి కానీ అవమానపరచాలని కానీ కాదు, కేవలం ప్రజల యొక్క సందేహాలు నివృత్తి చేయాలనేది మాత్రమే. దయచేసి గమనించండి.